హలో అండి, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే AP లో ఉన్న పెన్షనర్స్ కోసం మంచి గుడ్ న్యూస్ని అయితే తీసుకొచ్చానండి. సో చాలామంది అయితే కొత్త పెన్షన్స్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు కదా అండి. సో కొత్త పెన్షన్స్ గురించి మనకి ఇప్పుడు మంచి అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇంతకీ ఈ న్యూ పెన్షన్స్ అనేది ఎప్పటి నుంచి అమలవుతుంది, సో ఎలాంటి ప్రాసెస్ ఉంటుంది, కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు AP ప్రభుత్వం పెన్షనర్స్కి అయితే మంచి గుడ్ న్యూస్ని అందించిందండి. సో వచ్చే నెల నుంచే మనకు అప్లికేషన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ అవుతుంది. ఇది వచ్చేసి మనకు ఆన్లైన్ విధానంతో పాటుగా వార్డు, గ్రామ సచివాలయ ద్వారా కూడా మనకు దరఖాస్తులు స్వీకరించాలని నిర్ణయించడం అయితే జరిగిందండి. సో ఈ కొత్త అప్లికేషన్స్ మనం వచ్చేసి ఆన్లైన్లో కూడా చేసుకోవచ్చు. సో గ్రామ సచివాలయాల ద్వారా కూడా మనము అప్లికేషన్స్ అయితే ప్రాసెస్ చేసుకోవచ్చు అండి. సో ఇది ఒక ఇంత మంచి అప్డేట్ అని అనుకోవాలి. అంతేకాకుండా ఈ లబ్ధిదారుల ఎంపిక వచ్చేసి కంప్లీట్గా గ్రామ సభల ద్వారానే నిర్వహించాలని ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో దాదాపు మనకు టూ ల్యాక్స్ కంటే ఎక్కువగా కొత్త పెన్షన్ల కోసం అప్లికేషన్ చేసుకున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ యొక్క అప్లికేషన్స్ అయితే పెండింగ్లోనే ఉన్నాయి. ఎలిజిబిలిటీ ఉన్న ప్రతి ఒక్కరికైతే పెన్షన్ అందేలా చూడాలనేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. సో ఈ పెన్షన్స్ వచ్చేసి మనకు వితంతు పెన్షన్ కానివ్వండి, సో ఫిజికల్లీ హ్యాండిక్యాప్ పెన్షన్ కానివ్వండి, సో వృద్ధుల పెన్షన్ కానివ్వండి, సో ప్రతి ఒక్క పెన్షన్ కేటగిరీ ఏదైతే ఉంటుందో సో వాటన్నిటికీ సంబంధించిన మనకు సర్టిఫికేట్స్, డాక్యుమెంట్స్ కూడా ప్రాపర్గా ఉండాలని సూచించడం అయితే జరిగిందండి. సో డెఫినెట్గా మనకు వచ్చే నెల నుంచి అప్లికేషన్ ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది కాబట్టి ప్రతి ఒక్కరైతే ఈ డాక్యుమెంట్స్ పెట్టుకోవాలి. అప్పుడే మీకైతే ప్రాబ్లం లేకుండా ఉంటుందండి. వృద్ధులు, వితంతు పెన్షన్తో పాటుగా అన్ని రకాల పెన్షన్లలో అర్హులైన వారి నుంచి అప్లికేషన్స్ అయితే స్వీకరించనున్నారు. అంతేకాకుండా ఎవరైతే ఫిజికల్లీ హ్యాండిక్యాప్ వాళ్ళు ఉంటారో సో డెఫినెట్లీ వాళ్ళ యొక్క సదరం సర్టిఫికేట్ అయితే ఉంటుంది కదా అండి, అదైతే మస్ట్ అండ్ షుడ్గా ఉండాలి. ఇన్ కేస్ వితంతు పెన్షన్ అయితే వాళ్ళ హస్బెండ్ యొక్క ఏదైతే మనకు డెత్ సర్టిఫికేట్ ఉంటుంది కదా, అది కూడా కంపల్సరీగా ఉండాల్సి వస్తుందండి. అండ్ వీటితో పాటుగా ఆధార్ కార్డ్, రేషన్ కార్డ్, అంతేకాకుండా బ్యాంకు ఖాతా డీటెయిల్స్ ఏవైతే మీరు ఇస్తున్నారో ఇది అప్డేట్ అయి ఉన్న డీటెయిల్స్ అయితే ఇవ్వాల్సి వస్తుంది. సో మీ మొబైల్ నెంబర్తో ఏదైతే మీకు అప్డేట్ అయి ఉందో ఆ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ అయితే ఇవ్వాలి. So ration card, Aadhaar card and in case కానీ మనకు వితంతు పెన్షన్ అయితే death certificate and physically handicap అయితే వాళ్ళ యొక్క సదరం సర్టిఫికేట్ ఇవన్నీ అయితే ఉండాలండి. సో వృద్ధాప్య పెన్షన్ కోసం అయితే వాళ్ళ యొక్క ఏజ్కి సంబంధించి ప్రూఫ్ అయితే ఉండాల్సి వస్తుంది. సో ఇవన్నీ డాక్యుమెంట్స్ మస్ట్ అండ్ షుడ్గా అయితే ఉండాలండి. So this is the information. మనకు ఇప్పుడు వచ్చేసి జనవరి నుంచి మనకు కొత్త పెన్షన్కి అప్లికేషన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ అవుతుంది కాబట్టి ఈ డాక్యుమెంట్స్ అయితే మీరు కంపల్సరీగా పెట్టుకోండి. అంతేకాకుండా జనవరి నుంచి మనకి కొత్త పెన్షన్స్ కూడా పంపిణీ చేయాలని ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో ఇదొకింత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. ఎందుకంటే పెన్షనర్స్ చాలామంది అయితే కొత్త పెన్షన్స్ కోసం వెయిట్ చేస్తున్నారు. అంతేకాకుండా కొత్తగా పెన్షన్స్ కోసం అప్లై చేసుకున్న వాళ్ళ అప్లికేషన్స్ కూడా ప్రాసెస్లోనే ఉన్నాయి కాబట్టి సో వీళ్ళందరికీ మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో ఈ పెన్షన్స్ అన్నీ కూడా మనకు గ్రామ సచివాలయాల ద్వారా అయితే మనకు అప్లికేషన్ స్టార్ట్ అవుతుంది.
సో మీకు ఏదైనా డీటెయిల్స్ కానీ డౌట్స్ కానీ కావాలి అనుకున్నా మీరైతే అక్కడ కన్సల్ట్ అయినా వాళ్ళు మీకు డీటెయిల్స్ అయితే షేర్ చేస్తారండి. So hope you understand. Thank you for watching. Next వీడియోలో మరి మంచి అప్డేట్తో కలుస్తాను. సో ఈ కొత్త పెన్షన్స్కి సంబంధించిన ఎలాంటి ఇన్ఫర్మేషన్ తెలిసినా నేనైతే వీడియో చేయడానికి ట్రై చేస్తానండి. సో నాకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్ అయితే నేను షేర్ చేయడానికి ట్రై చేస్తాను. సో మరిన్ని మంచి అప్డేట్స్ కోసం లైక్ బ్యాంకింగ్ గురించి కానివ్వండి, పీఎఫ్కి గురించి కానివ్వండి, గవర్నమెంట్ స్కీమ్స్కి గురించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ కోసమైనా నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching and please do like and subscribe to my channel అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye and thank you.